శివపురాణం రుద్ర సంహిత సృష్టికాండం నారదుని తపస్సు ఒకప్పుడు బ్రాహ్మణుడు బ్రహ్మ మానసపుత్రుడు మునిశ్రేష్ఠుడు అయిన నారదుడు తపోదీక్ష ఎందు నిష్ట కలిగి హిమాలయ గిరి భూములు అన్వేషింపగా హిమాలయగిరి భూములు అన్వేషింపగా పరమసుందరమైన పరమసుందరమైన ఒక గుహ కనిపించింది దాని చెంతనే గంగానది ప్రవహిస్తుంది ఆ ప్రదేశం మిక్కిలి అనుకూలమని ఎంచి ఆ ముని పొంగోవుడు దృఢాసన భక్తుడై బద్ధుడై ప్రాణాయామం చేసి మౌనియ్ దీర్ఘకాలం తపశ్చార కొనసాగించాడు అతని తీవ్ర తపోనిష్టకు సర్వాధిపతి అయిన ఇంద్రుని మనస్సు భయ విహ్వలమైంది తనకు పదవీ భ్రష్టత్వం సంప్రాప్తిస్తుందనే శంకతో ముని తపస్సును భగ్నం చేయ నిశ్చయించి మన్మధుని స్మరించి స్మరించాడు వెంటనే విచ్చేసిన కందర్పుని రాక చూసి మిత్రమా నా రాజ్య సుస్థిరత్వం మిత్రమా నా రాజ్య సు సుస్థిరత్వం నీ మీద ఆధారపడి ఉంది నారదుడు దుస్సాహమైన తపస్సులో మునిగి ఉన్నాడు ఎలాగైనా విఘ్నం చేయవలసింది అని పరిపరి విధాల కోరగా అదెంత పని అని దర్పంతో కందర్పుడు వసంతుని వెంట తీసుకొని బయలుదేరాడు ఇద్దరూ కలిసి నారదుముని తపస్సు చేసుకుంటున్న పవిత్ర భూమికి వచ్చి తమ నేర్పును చాతుర్యాన్ని కళా ప్రావీణ్యాన్ని మాయలను ప్రదర్శించారు విరితే నేల కాల్వలలో రాలిన కుసుమ పరాగపు రాసులతో నానావిధ పుష్ప పరిమళాలతో భ్రమరకుల జుంకారంతో సుఖ పిక శారికాది కలకలాలతో అంగనామణుల కిలకిలలతో సెలయేరుల గలగలలతో ఆ వనం చతుర్విధ వాద్య సమ్మేళనంతో నాట్యమేళంతో మహోత్సవంగా సాగిపోతూ ఉన్న అద్భుత నర్తన మంటపంలా ఉంది నన్మద ప్రతాపం వెల్లివిరుస్తోంది నారదుడు ధీరుడే ఎట్టి వికారాన్ని పొందక నిర్వికారుడే తన తపస్సును కొనసాగిస్తూనే ఉన్నాడు మారుడు అహంకార దూరుడై శరచాపాలను వదిలి పరాజయ భారంతో స్వరాధిపతి చెంతకు వెళ్ళాడు మునులారా ఆ స్థలంలో మన్మద ప్రభావం నిరుపయోగం ఎందుకంటే ఈశ్వరుడు ఉగ్ర తపస్సు చేసి మన్మని మన్మధుని దహించిన స్థలం అది అనంగుడు అలా అమరావతిని అమరాధిపతిని చేరి నారద ప్రభావాన్ని విన్నవించి తన స్వస్థలానికి చేరుకున్నాడు అమరాధిపతి మనసులోని నారదుని మనసులో నారదుని ప్రశంసించాడు ఈశ్వరానుగ్రహించే నారదుడు మరికొంతకాలం తన తపస్సును కొనసాగించి పూర్ణత్వం లభించిందనే విశ్వాసంతో తపస్సును విరమించాడు ఆయన శివమాయా మోహితుడై పూవింటి వానిపై విజయం తన ప్రభావమే అని భ్రమించాడు తన మహిమను శివునికి చెప్పి ప్రశంస ప్రశంసలను పొందాలనే ఉబలాటంతో వెంటనే కైలాసానికి బయలుదేరాడు వెళ్ళిన రుద్రునకు నమస్కరించి వెళ్లి రుద్రునకు నమస్కరించి తన విజయగాదును ఉత్సాహంతో విన్నవించాడు దానిని విన్న రుద్రుడు విస్మితుడై వివేకాన్ని కోల్పోయిన కోల్పోయిన నారదునితో వచ్చా నారద నీవు ప్రాజ్ఞుడవు ధన్యుడవు ఈ విషయాన్ని ఇతరుల వద్ద చెప్పకు పరిహాస పాత్రడు అవుతావు నీలోనే రహస్యంగా దాచుకో విష్ణువు వద్ద అసలు ప్రసంగం చేయకు అని పలుమార్లు హెచ్చరించిన నారదుడు చెవిని పెట్టలేదు మునులార భావి కర్మ చాలా బలీయమైనది కర్మ ఎప్పుడూ ఈశ్వర ప్రేరితమే కర్మ ప్రేరితుడై ఆ ముని బ్రహ్మలోకానికి వెళ్ళి పితామహనకు నమస్కరించి తన కామ విజయకాథను వివరించాడు పద్మజుడు ఆ మాటలు విని శంకరుణ్ణి స్మరించి యథార్థాన్ని గుర్తెరిగి రుద్రుడు చెప్పినట్లే ఆ వృత్తాంతాన్ని ఇతరుల వల్లే వ ఇతరులెవరి వద్ద బహిరంగపరచవద్దని తన కుమారుని కోరాడు మాయా ప్రభావితుడైన నారదుడు తన తండ్రిగారి మాటలను పెడచెవని పెట్టి కమలనాభుని దర్శించాడు నారాయణుడు సర్వము తెలిసిన వాడే అయిన నారదునికి స్వాగత సత్కార్యాలను చేసి నీ రాకలో గల ఆంతర్యమేమిటి అని ప్రశ్నించాడు కామ విజయ గర్వాహ గర్వితార్హంకారుడ వర్ధితుడైన నారదుడు యథావత్తుగా తన విజయాన్ని వర్ణించాడు అప్పుడు సత్యాన్ని ఎరిగిన ప్రభు పద్మనాభుడు చమత్కారంగా ఇలా అన్నాడు ఓ మునిసత్తమ్మ నువ్వు బ్రహ్మజ్ఞాన నిధివి గదా భక్తి జ్ఞాన వైరాగ్యాలు లేని వాణిని అరిషడ్వర్గాలు బాధిస్తాయి కానీ నీ వంటి నైష్టిక బ్రహ్మచారిని జన్మ ప్రభుత్తి వికారములు లేని వాణిని బాధించవు కదా నీకు కామవికారం లేదు ఉండదు కూడా హరి యొక్క పలుకులలోని ఆంతర్యాన్ని గ్రహించలేని నారదుడు మరింత గర్వితుడే లోక సంచారానికి బయలుదేరాడు